యూజువల్గా మన ఫిజికల్ యాక్టివిటీలో మెయిన్గా మనకి ఏరోబిక్ యాక్టివిటీ అనేది ఒకటి ఉంటుంది. ఏరోబిక్ యాక్టివిటీ అంటే బ్రిస్క్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, జాగింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇవన్నీ at least one fifty minutes per week, అంటే రోజుకి ఒక థర్టీ మినిట్స్ లాగా అలా ఐదు రోజులు చేసుకుంటే మంచిది. సెకండ్ యాక్టివిటీ కింద strength training or muscle training అంటాం అనమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే మజిల్ బిల్డ్ చేసుకోవటం వల్ల మనకి గ్లూకోజ్ అనేది తొందరగా అబ్జార్బ్ అయ్యి మనకి అంత ఇన్సులిన్ స్పైక్స్ అవసరం పడదు కాబట్టి సో రెసిస్టెన్స్ అనేది రాకుండా ఉంటుంది. థర్డ్ది one of the important thing lifestyle modification. అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని ఉండకుండా కొంచెం ఎవ్రీ వన్ అవర్ తర్వాత ఒక టెన్ మినిట్స్ నించోవడం కానీ, లేదా ఒక ten to fifteen minutes of చిన్న వాక్ లాగా చేయటం కానీ, ప్రతి మీల్ తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నడవడం కానీ, ఇవన్నీ చేయటం వల్ల ఇవన్నీ కనుక మన డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది.